ఇలా ఈ దేశానికి మంచి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి indira gandhi పాకిస్తాన్ మీద ఒక మహిళగా ఉండి ప్రపంచ దేశాలను గజగజ వణికించి పాకిస్తాన్ ఆర్మీని 95,000 మందిని లొంగ తీసుకొని తుపాకులను గుట్టలుగా పేర్చగలిగినటువంటి, మోకాళ్ళ మీద వందనం పెట్టించుకున్నటువంటి వీర వనిత ప్రపంచంలో indira gandhi. ఆ త్యాగమూర్తుల యొక్క ఆనవాళ్ళు, వాళ్ళు దేశాన్ని ప్రేమించినటువంటి తీరు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంటే నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి దిగదుడుపు. కానీ కొంతమంది సైకో బ్యాచ్ అనేది నేషనల్ మీడియా కావచ్చు, కొంతమంది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఎగబడిపోయి మాట్లాడుతూ ఉంటారు. ఏముండదు వంకాయలు. పేదవాని బతుకంటే ఈ సన్నాసులకు తెలియదు. కులము, మతము, మోడీ గొప్పతనం, ఆకలి కేకలకి ఈ సన్నాసులకు అవసరం లేదు. చదువు అవసరం లేదు, ప్రాజెక్టులు అవసరం లేదు, విద్యా ప్రమాణాల గురించి అవసరం లేదు, ఒక రాజనీతి అవసరం లేదు, ఒక రాజ్యాంగం అవసరం లేదు. సనాతన ధర్మం, జై శ్రీరామ్, నరేంద్ర మోడీ ఇవి ఉంటే చాలు. ఇక నువ్వు దేనికైనా మాట్లాడతారు, ఎంతకైనా తెగిస్తారు. ఇది దేశానికి గొడ్డలు పెట్టు. సగటు పేదోడి యొక్క హక్కులను కాలరాసేటువంటి హక్కు ఏ గాడిద కొడుకుకి ఎవడియలేదు. రాజ్యాంగము ఈ దేశంలో ఉన్న అందరికీ కూడా సమానమైనటువంటి హక్కు ఇచ్చిందన్న విషయము మనం గుర్తుంచుకోవాలి.